Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి అప్డేట్తో. ఏంటి అనుకుంటున్నారా? అందరూ ఎదురు చూస్తున్న అప్డేట్ అండి. B B W Bigg Boss of weight loss challenge season nine అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఎందుకు అనుకుంటున్నారా? సీజన్ ఎయిట్ రేపు పదకొండో తారీఖు ఫైనల్ కాల్ జరిగిద్ది అనమాట. అంటే ఎవరెవరు ఈ సీజన్ ఎయిట్లో బాగా చేశారు, బాగా వెయిట్ లాస్ అయ్యారు, వాళ్ళందరికీ పదకొండో తారీఖు గిఫ్ట్లు అయితే ఇస్తారండి. గిఫ్ట్లు అంటే షీల్డ్స్ లాగా కాకుండా క్యాష్ ప్రైజ్ ఇచ్చేస్తారనమాట. ఒకరు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు కూడా వస్తాయి అనమాట. అలా క్యాష్ పనిచేస్తారండి మనకి పదకొండో తారీఖు. మనకి మన తర్వాత సీజన్ నైన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సీజన్ నైన్ గురించి ఎర్లీగా మనం క్లోజ్ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఎక్కువ నెంబర్తో చేస్తే క్లమ్జీ అయిపోతుందండి. చాలా తక్కువ నెంబర్, లిమిటెడ్ నెంబర్తో నేను చేసుకుంటున్నాను అనమాట. కాబట్టి తక్కువ మందికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఈ weight loss challenge season nine weight loss ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటున్నారు, ఆ టెలిగ్రామ్ గ్రూప్లో ఉండాలి, ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకోవాలి అనుకుంటున్నారు, త్వరగా త్వరపడండి. ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మందిని నేను తీసుకోనండి ఈసారి ఖచ్చితంగా. లాస్ట్ టైం కూడా చాలా ఎక్కువ నెంబర్ వచ్చేసింది, నేను చాలా ఇబ్బంది పడ్డాను, అందరికి ఆన్సర్ చేయలేక, టైం లేక అండి. ఈసారి మాత్రం చాలా తక్కువ నెంబర్ తీసుకోవాలి, చాలా క్వాలిటీగా చేయాలని అయితే పెట్టుకున్నాను అనమాట. మీరు ఎవరైతే ఎర్లీ బోర్డ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అవకాశం, తర్వాత మళ్ళీ అవకాశం ఉండదు. నేను వీడియో కూడా చేసి పెట్టాను అనమాట. మీరు త్వరగా జాయిన్ అవ్వాలంటే మూడు వందల ముప్పై మూడు రూపాయలండి, మూడు త్రిబుల్ త్రీ పే చేయాలి. సేమ్ టైం నా దగ్గర ప్రొడక్ట్స్ తీసుకొని ఉండాలి. ప్రొడక్ట్స్ తీసుకోకుండా ఎక్కడో ప్రొడక్ట్స్ వాడుతూ మూడు వందల ముప్పై మూడు రూపాయలు కడతానంటే కాదండి. మీరు నా దగ్గర ప్రొడక్ట్స్ తీసుకోవాలి, మూడు వందల ముప్పై మూడు రూపాయలు కడితే మిమ్మల్ని అందులో జాయిన్ చేయడం జరిగిద్ది అనమాట. మీ హైటు వెయిట్ ఏంటి అనేది ఆ రోజు మేము నోటీస్ చేసుకుంటాం. మళ్ళీ మీకు సీజన్ నైన్ కంప్లీట్ అయిపోయే లోపు ఎంత మీరు తగ్గారు, ఏం తగ్గారు అనేది మేము చూస్తాం. దాన్ని బట్టి మీకు క్యాష్ ప్రైజ్ అనేది వస్తుంది అనమాట. మీరు ఎలా చేశారు, జూమ్ కాల్స్ ఎలా ఫాలో అయ్యారు అన్నీ. అసలు మా వైపు నుంచి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే మీకు రోజు డైట్ ప్లాన్ వచ్చిందండి. రోజు మార్నింగ్ మీరు ఏం తినాలో నేను ఫోటో పెడతాను అనమాట. షేక్ ఏ టైం తీసుకోవాలి, afresh ఏ టైం తీసుకోవాలి, ఏం తినాలి, సాయంత్రం ఏంటి, నా దగ్గర నుంచి వెయిట్ లాస్ టిప్స్ కూడా వస్తాయి. మీరు ఒక టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ అవుతారు, మీకు డైట్ వస్తుంది, టెలిగ్రామ్ గ్రూప్లో యాడ్ అవుతారు. మీ వెయిట్ అంతా అంతా చెక్ చేయబడుతుంది అనమాట, ట్రాక్ చేయబడుతుంది. అప్పుడప్పుడు నేను వెయిట్ అడుగుతాను, నాకు వెయిట్ ఫోటో పంపించాలి, అన్నీ ఒరిజినల్గా మీరు ఏం తింటున్నారో అవి నాకు ఫొటోస్ పెట్టాలి, నేను వాటికి నేను మీకు ఆన్సర్స్ ఇస్తూ ఉంటాను అనమాట. అలా మీరు చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. లాస్ట్ సీజన్ అయితే హబీమున్నీసా గారు ఇరవై మూడు కేజీలు తగ్గారు. మొన్న రాజలక్ష్మి గారు వన్ మంత్లో టెన్ కేజీస్ తగ్గారు. వాళ్ళందరూ టాప్ వన్ వచ్చారండి. అంతకుముందు సంగీత గారు పద్నాలుగు కేజీలు తగ్గి టాప్ వన్ వచ్చారు. నా కస్టమర్లు అందరూ టాప్ వన్ వచ్చి, ఎందుకంటే బాగా తగ్గుతారు కాబట్టి నా కస్టమర్లు ఆల్మోస్ట్ టాప్ వన్ వచ్చారు. సంగీత గారి ఫోటో కానీ, మీకు తర్వాత హబీమున్నీసా గారి ఫోటో కానీ, రాజలక్ష్మి గారి ఫోటో కానీ మీకు నేను ఇక్కడ ప్లే చేస్తున్నాను చూడండి. ఇన్ని సీజన్లో వీళ్ళు టాప్ వన్ వచ్చారు. ఇంకా మిగతా చాలా టాప్ టూలు, టాప్ త్రీలు, మనకి గోల్డ్ సిల్వర్ వచ్చిన వాళ్ళు అయితే ఇంకా చాలా మంది ఉన్నారనమాట. వాళ్ళందరి గురించి కూడా నేను చెప్పట్లేదు. టాప్ వన్ వచ్చిన వాళ్ళు, టాప్ వన్ హబీమున్నీసా గారు టూ టైమ్స్ వచ్చారు, సంగీత గారు ఒకసారి వచ్చారు, తర్వాత రాజలక్ష్మి గారు మన లాస్ట్ టైం వచ్చారనమాట. వీళ్ళందరూ టాప్ వన్ వచ్చిన వాళ్ళండి. అంటే నా కస్టమర్లో నుంచి టాప్ వన్ వచ్చారంటే నేను ఎంత బాగా చెప్పిస్తే వాళ్ళు వచ్చి ఉంటారు చూడండి, నేను ఎంత ఫోకస్ పెడితే వాళ్ళు వచ్చి ఉంటారు చెప్పండి. అన్ని కేజీలు బరువు ఎలా తగ్గుంటారు, నేను ఎంత ఫోకస్ పెట్టి చేయించుంటాను. ఈ బెనిఫిట్స్ అన్నీ మీకు ఉంటాయండి. మీరు బీబీడబ్ల్యూలో ఉంటే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నాతో మీరు చాలా పర్సనల్ టచ్లో ఉంటారనమాట.
నార్మల్గా ప్రోగ్రామ్ తీసుకునే వాళ్ళు ఒకలాగా, బీబీడబ్ల్యూ ఉన్న వాళ్ళకి ఒకలాగా స్పెషల్ ఫోకస్ అయితే ఉంటుందన్నమాట. వాళ్ళకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, నేను వాట్సాప్లో వాళ్ళని మళ్ళీ సపరేట్గా పిన్ చేసేసుకుని వాళ్ళని సపరేట్ ఫాలోఅప్ చేసుకుంటాను. ఇట్లా అంతా చాలా సపరేట్గా ఉంటుందండి. చాలామంది మేము బరువు తగ్గం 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 వాడినాను, తగ్గుతారండి. దానికి ఒక ట్రాకింగ్ ఉండాలి, ఒక టిప్స్ ఉండాలి, దానివల్ల ఖచ్చితంగా తగ్గుతారు. కొంతమంది ఫస్ట్ మంత్ తగ్గరు, కానీ సెకండ్ మంత్ భలే తగ్గుతారు. కొంతమంది సెకండ్ మంత్ దగ్గర మూడో నెల బాగా తగ్గుతారు. మూడు నెలలు నైంటీ డేస్ పూర్తిగా చేయాలని పెట్టుకోండి. వన్ మంత్ చేసి ఆపేయాలి, ఇరవై రోజులు చేసి ఆపేయాలని పెట్టుకోవద్దు. మీరు వచ్చారు అంటే తొంభై రోజులు కరెక్ట్గా నేను ప్రోగ్రామ్ చేయాలి మంచిగా అంటే మీరు తొంభై రోజులు కరెక్ట్గా ప్రోగ్రామ్ చేస్తే పదిహేను నుంచి పది నుంచి పదిహేను కేజీలు తగ్గొచ్చు. కొంతమంది అయితే ఇరవై కేజీలు కూడా తగ్గుతారు, అది వేరే విషయం. పది కేజీలు అయితే రాసిస్తానండి గ్యారెంటీగా. మూడు నెలలు పడితే పది కేజీలు ఖచ్చితంగా తగ్గుతారు, అదైతే నేను రాసిస్తా, కావాలంటే తగ్గుతారు. ఇంకా అంతకు మించి బాగా చేస్తే ఇంకా బాగా తగ్గుతారండి. కొంతమంది ఇంకా బాగా చేయగలుగుతారు అనమాట. వాళ్ళు ఏంటంటే కొంచెం ఎక్సర్సైజ్ చేయటం, కొంచెం డెడికేషన్గా ఉండటం, వాటర్ సరిగ్గా తాగటం, స్లీప్ సరిగ్గా చూసుకోవటం, ఎక్కువ నాకు వాళ్ళు తినేవి తాగేవి ఫొటోస్ పెడుతూ ఉంటారు, వాళ్ళకి నేను ఎక్కువ టిప్స్ చెప్తూ ఉంటాను. అలా వాళ్ళు కొంచెం బాగా చేస్తారనమాట. అలా కూడా మీరు చెయ్యాలి, నేను ఫోకస్గా ఉండాలి, నాకు న్యూట్రిషన్ కావాలి. దీనికి కస్టమర్ ఐడి కూడా ఉంటుందండి న్యూట్రిషన్ తీసుకోవడానికి. ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎక్కడైనా దొరికింది, కానీ మీ ఐడీలో మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అనమాట. ఈ న్యూట్రిషన్ మీకు కావాలి, హోమ్ డెలివరీ కావాలి, ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, దాని డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. సేమ్ టైం ఇప్పుడు నాలాగా మీరు కూడా కోచ్ అవ్వాలి అనుకుంటున్నారా, కోచ్ క్లాసెస్ కావాలా, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి అయితే చాలా చాలా మంచి అవకాశం అండి. పార్ట్ టైమ్గా చేసుకుంటూ చాలా మంచి ఇన్కమ్ తీసుకుంటూ మీ ప్రోడక్ట్ని మీరు ఫ్రీ చేసుకోవచ్చు అనమాట. అలా కావాలి అనుకునే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, మీకు ఆన్లైన్ క్లాసెస్ అన్నీ ఫ్రీగా దొరుకుతాయి. ఆన్లైన్లో కూర్చొని నేర్చుకొని మీరు మొత్తం చేయొచ్చు అనమాట. ఈ రెండిట్లో మీకు ఏది కావాలన్నా కాల్ చేయండి. మెయిన్ బీబీడబ్ల్యూ బీబీడబ్ల్యూలో పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే త్వరగా నాకు కాల్ చేయండి, తర్వాత కాల్ చేసినా ఉపయోగం ఉండదు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.